Hello friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్ అయితే చూసేయండి. చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. పాపం ప్రేమకి మళ్ళీ ఒక కష్టం వచ్చి పడిందండి. పోయాడు అనుకున్న కళ్యాణ్ గడ్ అయితే మళ్ళీ తిరిగి వచ్చాడు. తనకి ఫోటోలు పంపించి అయితే బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. అయితే అందరూ ఇంట్లో ఉండగా ఒక లెటర్ వస్తుంది. లెటర్ రాగానే అందరూ తిరుపతి ఏమంటాడు, నా స్వప్న సుందరి నా కోసం లెటర్ రాసిందని తిరుపతి అయితే చెప్తూ ఉంటాడు. అయితే ఇంట్లో నేను చదువుతానంటే నేను చదువుతానని ఆ లెటర్ అయితే అందరూ తీసుకుంటారు. ఒకరి ద్వారా నుంచి ఒకరికి, ఒకరి ద్వారా నుంచి ఒకరికి అందరూ లెటర్తో అయితే కాసేపు ఆడుకుంటూ ఉంటారు. తర్వాత చివరిగా ఆ లెటర్ అయితే ప్రేమ తీసుకుంటుంది. ప్రేమ తీసుకొని ప్రేమ ఓపెన్ చేయగానే అందులో కళ్యాణ్ ప్రేమ ఫొటోస్ అయితే ఉంటాయి. అవి చూడగానే ప్రేమ షాక్ అయిపోతుంది, ఏంటి ఫొటోస్ అని. తనకి ఏం చేయాలో అర్థం కాదు, మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంకా చూసి ఎలాగోలా కవర్ చేసి అయితే తన రూమ్లోకి తీసుకెళ్ళిపోయి ఉంటుంది. తీసుకెళ్ళి ఏడుస్తుంది. అంతలోనే ఫోన్ వస్తుంది. కళ్యాణ్ ఫోన్ చేస్తాడు. ఏంటి చూసావా ఫొటోస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా అనుకుంటూ అడుగుతాడు. అరే ఏంట్రా నువ్వు ఫొటోస్ పంపి అసలు నువ్వేమనుకుంటున్నావు, నీ సంగతి చెప్తాను అది ఇదైతే ప్రేమ అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇవ్వగానే బేబీ నువ్వు అలా ఏం అరవకు, నీకేం ఛాన్స్ లేదు, ఇంకా అన్ని ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, ఫొటోస్ అన్నీ ఏం పబ్లిష్ చేయకుండా ఉండాలంటే నువ్వు నేను చెప్పినట్టు వినాలి అని అయితే ప్రేమనైతే కళ్యాణ్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది. రే ఏంట్రా నువ్వేమనుకుంటున్నావు అసలు అది ఇది అని అయితే ప్రేమ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయినా పట్టించుకోకుండా కళ్యాణ్ అయితే నీకు వేరే ఆప్షన్స్ ఏం లేవు, మన ప్రేమ కథ ఊరంతా చాటింపేయక ముందే నువ్వు నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పిన చోటుకి రావాలి అని కళ్యాణ్ అయితే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది. అంతలోనే ధీరజ్ అయితే బయట నుంచి తలుపు కొడుతూ ఉంటాడు. ప్రేమ అయితే తలుపు తీయదు, ఏడుస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత ఫొటోస్ అయితే దాచిపెట్టి ప్రేమ డోర్ తీస్తూ ఉంటుంది. ఏంటి డోర్ తీయడానికి ఇంతసేపు అని ధీరజ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఏం లేదు వాష్రూమ్లో ఉన్నానైతే ప్రేమ చెప్తూ ఉంటుంది. ఆ ఫొటోస్ అయితే దాచిపెడుతుంది. ఏంటి అలా టెన్షన్ పడుతున్నావు, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు కదా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అంటే ఏం లేదు, నీకు తెలియని ప్రాబ్లమ్స్ నాకేమున్నాయి అని అయితే ప్రేమ కవర్ చేస్తూ ఉంటుంది. అయినా ధీరజ్కి ఎక్కడో కొడుతుంది, ఎందుకు ఇది ఇంత టెన్షన్ పడుతుంది అన్నట్టయితే ధీరజ్ చూస్తూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది, మళ్ళీ ఈ కళ్యాణ్ గడ్ ప్రేమ లైఫ్లోకి ఎందుకు వచ్చాడు అనేది మనం చూడాలి. చూసే ముందు అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.